హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పావని. వినాయక చవితి రోజు క్విక్గా రెడీ అయ్యే 3 రకాల ప్రసాదాలని చూపించబోతున్నాను. అది కూడా ఒకే బ్యాటర్తో 3 రకాల ప్రసాదాలు అనమాట. తక్కువ టైం ఉన్నప్పుడు మనం ఇలా 3 రకాల ప్రసాదాలను ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. Let's start. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోండి. ఇందులో 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. అంటే ఇక్కడ మనం 2 కప్పుల బియ్యం పిండి యూజ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ కప్తో 2 కప్పులు తీసుకున్నాను. మనకి బెల్లం కరిగిన తర్వాత ఈ 2 కప్పుల బియ్యం పిండి వేసేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయండి. తర్వాత అయితే ఈ విధంగా మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈవెన్గా మనకి మిక్స్ అయిపోవాలండి. చూడండి ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మనం చేతికి నెయ్యి అప్లై చేసేసి తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మరీ మందంగా వద్దు, అలానే మరీ పలుచగా వద్దండి. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా తాలికలు అనేవి తయారు చేసుకోండి. మొత్తం అన్నింటినీ కూడా తాలికలు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నేను గంట ముందే 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. సో సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి తాలికల పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా నానబెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 కప్పుల వరకు పాలు వేసుకోండి. అలానే వేరే ఒక బర్నర్ పైన కొంచెం బెల్లం అలానే వాటర్ కలిపేసి బెల్లం కరిగేంత వరకు మనం దీన్ని స్టవ్ మీద ఉంచుకోవాలండి. ఇప్పుడైతే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, పాలనే మరిగాయండి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం పాలల్లో వేసేసి ఇలాచి కూడా కొంచెం వేసుకోవాలన్నమాట, ఇలాచి పౌడరు. అందులో ఇప్పుడు మనం తయారు చేసుకున్న పాల తాలికలను వేసేసి మూత పెట్టుకోవాలి. ముందుగా మనం గరిటతో కదపొద్దండి, విరిగిపోతాయి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా గరిటతో కలుపుకొని 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అనేది వాటర్లో కలిపి వేసుకోవాలి. అలా వేయడం వల్ల మనకి తాలికల పాయసం అనేది కొంచెం చిక్కగా అవుతుందన్నమాట. సో ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ అనేవి నేతిలో వేయించి వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం అలానే కిస్మిస్ తీసుకున్నాను. ఇలా వేసేసి మొత్తం మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇందులో వేసిన బెల్లం సిరప్ మాత్రం మనకి పూర్తిగా చల్లారిపోవాలి, లేదంటే పాల్లో వేయగానే మనకి ఇది విరిగిపోతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, పాయసం చల్లగానే ఉండాలి, అలానే బెల్లం సిరప్ కూడా మనకి చల్లగా ఉండాలి. మనకి పాల తాలికలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే మనకి modakalu, వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం. దీనికోసం అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లము అలానే కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ modakalu అనేవి మనం చేసే క్వాంటిటీ బట్టి బెల్లం తురుము తీసుకోవాలండి, అలానే కొబ్బరి తురుము కూడా తీసుకోవాలి. ఇది దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ఇది మోదకల మోల్డ్ అండి, ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, అలానే మనకి స్టీల్ షాపుల్లో కూడా దొరుకుతుంది. దీన్ని కొంచెం నెయ్యిని అప్లై చేసేసి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి పిండితో, ఆ బ్యాటర్ అనేది మనం ఇందులో అంచులు వెంబటి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మధ్యలో మనం కొబ్బరి తురుము అనేది స్టఫ్ చేస్తాం కాబట్టి ఇలా అంచులకు మొత్తం అంటేటట్టు లోపలంతా పెట్టేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా స్టఫింగ్ కొబ్బరి తురుము, సో దాన్ని అయితే మధ్యలో పెట్టేసుకొని మళ్ళీ పైన కూడా మనం ఈ పిండి ముద్దను పెట్టేసి కింద అనేది అంచు అనేది ఒత్తాలన్నమాట. సో అప్పుడు మనకి మోదక అనేది పర్ఫెక్ట్ సైజులో వస్తుంది అండ్ టెక్స్చర్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకి మోదక అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన ప్రసాదం అన్నమాట ఇది. సో మోదకులన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా modakalu మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని స్టీమ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టీమింగ్ కోసం అయితే ఇడ్లీ పాత్ర యూజ్ చేశాను. సో ఇడ్లీ పాత్రలోనే వాటర్ వేసేసి పైన కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని అందులో ఈ మోదకలను పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ అంటే మనకి modakalu రెడీ అయిపోతాయి. సో చాలా సింపుల్ కదా, వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం modakalu కూడా మనకు రెడీ అయిపోయింది. అంటే ఒకే బ్యాటర్తో మనం 2 రకాల ప్రసాదాలు ఆల్రెడీ రెడీ చేసేసామండి. ఇంకా లాస్ట్ వచ్చి మనం undrallu, ఇది కూడా వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం. ఇందాక మనం తయారు చేసిన బ్యాటర్తోనే ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఒక కప్పు ఇక్కడ నేను కందిపప్పు తీసుకుంటున్నాను. బాగా కడిగి ఇందులో 2 కప్పుల వాటర్ వేసేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి తురుము ఒక కడాయిలో వేసుకొని, అలానే ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని, ఒక కప్పు వాటర్ కూడా వేసేసి మొత్తం బెల్లం అనేది కొంచెం మనకి ఇలా పాకంలా రావాలండి. కొంచెం చేతికి స్టిక్ అయినట్టు వచ్చిన తర్వాత మనం ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి undrallu, వాటిని ఇందులో వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా పప్పు, సో అందులో అయితే కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా కలిపి ఇప్పుడు ఈ ఉండ్రాల్లో ఈ పప్పుని మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. ఒకే బ్యాటర్తో మనం 3 రకాల ప్రసాదాలు కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. సో చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనకి vinayaka chavithi రోజు తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా ఒకే బ్యాటర్తో 3 రకాల ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, మనకి ఉండ్రాల పాయసం కూడా రెడీ అయిపోయింది. సో వినాయక చవితికి మీరు కూడా ఈ విధంగా చాలా ఈజీగా మనకి 3 రకాల ప్రసాదాలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ఈ రెసిపీస్ అనేవి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.